Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్ను కోరి ఇరవయో భాగాన్ని వినిద్దాం. కిరణ్ సంగీత హాస్పిటల్ నుంచి అక్కడున్న వాళ్ళ గెస్ట్ హౌస్కి వెళ్తారు. రాత్రి నిద్రపోతున్న సంగీతాన్ని ఎవరో దిండుతో ఊపిరాడకుండా చేస్తూ ఉంటారు. సంగీతకి అస్సలు ఊపిరాడదు, తన నుంచి కావడం లేదు. పక్కనున్న కిరణ్ని లేపాలని చూస్తుంది, కానీ తన వల్ల కాదు. తన బలాన్నంతా ఉపయోగించి నెట్టేస్తుంది. కిరణ్ అంటూ గట్టిగా అరుస్తూ నిద్రలేస్తుంది. ఏమైందోనని కిరణ్ పరుగున సంగీత దగ్గరికి వస్తాడు. సంగీత, ఏమైంది, ఎందుకు అరిచావు? కిరణ్ చేతిలోని వాటర్ బాటిల్లోని నీళ్లు తాగి, అదే ఎవరో నన్ను చంపాలని చూశారు. వాట్ అని షాక్ అవుతాడు కిరణ్. నిజం కిరణ్, నన్నెవరో చంపాలని చూశారు. కిరణ్ ఇల్లంతా వెతుకుతాడు ఎవరైనా ఉన్నారేమోనని, కానీ తనకి ఎవరూ కనిపించరు. సంగీత, ఎవరూ లేరు ఇంట్లో, నువ్వు నేను తప్ప. పొద్దున అంకుల్కి అలా జరిగింది కదా, నువ్వు అదే ఆలోచిస్తూ పడుకున్నట్లున్నావు, అందుకే ఇలాంటి కల వచ్చినట్లుంది. నువ్వేం భయపడకు, అది జస్ట్ కల అంతే అని సంగీతకి ధైర్యం చెప్తాడు. ఫస్ట్ తను వినదు, కానీ కిరణ్ పదే పదే చెప్పడంతో కల ఏమో అనుకుని లైట్ తీసుకుంటుంది. పది రోజుల తర్వాత ఇంటి నుంచి కిరణ్కి ఫోన్ వస్తుంది. ఫోన్లో చెప్పిన విషయం విని షాక్ అవుతాడు. సంగీతాన్ని తీసుకుని ఇంటికి అప్పటికప్పుడు బయలుదేరతాడు. ఎక్కడికి అని సంగీత అడుగుతున్నా చెప్పడు. సంగీత ఇంటికి వస్తాడు. ఇంటి నిండా జనం. సంగీత కారు దిగి, ఏమైంది, మా ఇంటి ముందు ఎందుకు ఇంతమంది జనం ఉన్నారండి? నువ్వు లోపలికి పద అంటూ సంగీతాన్ని ఇంట్లోకి తీసుకుని వెళ్తాడు. తన బంధువులు అందరూ ఉన్నారు. అందరి ముఖంలోనూ బాధ కొట్టించినట్టు కనిపిస్తుంది. ఏమైందో అర్థం కాక టెన్షన్ పడుతూ ఇంట్లోకి వెళ్తుంది. నిర్జీవంగా నేల మీద పడుకోబెట్టి తన తండ్రి శరీరాన్ని చూసి షాక్ అయిపోతుంది. కంగారుగా ఆయన దగ్గరికి వెళ్తుంది. నాన్న ఏమైంది, లేవండి అంటూ ఆయన్ని కదుపుతుంది. ఎటువంటి చలనం లేని ఆయన్ని చూసి ఏడుస్తుంది. కిరణ్, నువ్వైనా చెప్పు, ఆయన్ని మాట మాట వింటారు కదా, ఆయన్ని లేవమని చెప్పు కిరణ్, నాకు చాలా కంగారుగా ఉంది అంటూ చిన్నపిల్లలా ఏడుస్తుంది. అంతవరకు తన బాధని కంట్రోల్ చేసుకున్న కిరణ్ ఇంకా చేసుకోలేక సంగీతాన్ని పట్టుకొని ఏడ్చేస్తాడు. ఆయన చనిపోయేందుకు అరవింద్ బాధపడతాడే తప్ప సుమని ఓదార్చడు. తనకు లోకమైన తండ్రి చనిపోవడంతో ఆ షాక్లోనే ఉంటుంది సుమ. గోడ కానుకొని నేలకి జారపడి షాక్లో అలాగే ఉంటుంది. ఎవరు పిలిచినా పలకడం లేదు, ఏడవడం లేదు. సుమన్ అలా చూసి కంగారు వచ్చేస్తుంది అందరికీ. బాబు, చనిపోయిన వాళ్ళని ఎంతసేపని ఇంట్లో ఉంచుతారు, చీకటి పడేలోగా ఆయన్ని దహనం చేయండి అని ఒక పెద్ద మనిషి ముందుకొచ్చి చెప్తాడు. మా బావకి కొడుకులైన అల్లులైనా మీరే, ఆ పని ఏదో మీ చేతుల మీద చేయండి అని గోపాల్ అరవింద్ కిరణ్కి చెప్తాడు. ఇద్దరూ సరేనని ఆ పనులు చూసుకోవాలనుకుంటారు. రాజారావు గారి దేహాన్ని పాడు మీద పడుకోబెట్టాలి అని అనుకుని ఆయన్ని పట్టుకోవడానికి అరవింద్ వస్తాడు. అప్పటి వరకు మౌనంగా ఉన్న సుమ ఒక ముద్దుటిన అరవింద్ దగ్గరకు వచ్చి ఆయన్ని టచ్ అయిపోతుంటే అరవింద్ చేతిని విసిరి కొడుతుంది. నువ్వు మా నాన్నని టచ్ చేయడానికి నేను ఒప్పుకోను, ఆయన్ని టచ్ చేయాలని ఆలోచన కూడా చెయ్యొద్దు, నువ్వు నీ చేతుల మీదుగా ఆయనకి ఎటువంటి దహన సంస్కారాలు చెయ్యొద్దు. సుమ మాటలకి అందరూ షాక్ అవుతారు. తండ్రి చనిపోయేసరికి ఈ పిల్లకి పిచ్చి పట్టినట్లుంది అనుకుంటారు అందరూ.
అనసూయ సుమా దగ్గరకు వచ్చి, సుమా నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? నీకేమైనా పిచ్చి పట్టిందా? అరవింద్ని నాకేం పిచ్చి పట్టలేదు, నేను బాగానే ఉన్నాను. అసలు నాన్న చనిపోవడానికి ఈ పెద్ద మనిషే కారణం. నాన్న గుండె నొప్పితో కాదు, గుండె పగిలి చనిపోయారు అత్త అంటూ అప్పటి వరకు ఏడ్చిన సుమ ఏడవని బోరున ఏడ్చేస్తుంది. తన్ని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు, గుండె పగిలిలా ఏడుస్తుంది. తన హృదయ వికారాన్ని విని అందరూ కూడా ఏడ్చేస్తారు. బాబు అదేదో చిన్నపిల్ల తెలియక మాట్లాడుతుంది, నువ్వేం పట్టించుకోవద్దు, జరగాల్సిన కార్యక్రమం జరిపించండి అని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాడు గోపాల్. అరవింద్ ఆయన్ని పట్టుకోబోతే సుమ మళ్ళీ అరవింద్ చేతుల్ని విసిరి కొడుతుంది. అరవింద్ ఆయనకి సంబంధించిన పనులు చేస్తుంటే సుమ ఆ పని చేయనీయకుండా అడ్డుపడుతూనే వస్తుంది. సుమ అలా ప్రతి పనిలో అడ్డుకుంటుంటే అరవింద్కి చిరాకు వస్తుంది. సుమ అడ్డులే, ఏంటిది, నీకేమైనా పిచ్చా? అవును నాకు పిచ్చే, నువ్వు ప్రేమించాను అనగానే నమ్ నమ్మి నిన్ను పెళ్లి చేసుకున్నాను చూడు, అందుకు నాకు పిచ్చే. నీ వల్లే నా తండ్రి ప్రాణం పోతుందని ఊహించలేని పిచ్చిదాన్ని. అంతవరకు తండ్రి చనిపోయాడని బాధలో ఉన్న సంగీత వీళ్ళ గొడవ గురించి అస్సలు పట్టించుకోదు. ఎందుకు గొడవ జరుగుతుంది అనుకుని అక్కడికి వెళ్తుంది. సుమ అరవింద్తో గొడవ పడుతూ ఉంటుంది. సుమ ఏమైంది, ఎందుకు గొడవ పడుతున్నావు? అక్క నాన్న అంటూ సంగీతాన్ని పట్టుకుని ఏడ్చేస్తుంది. అక్క ఇతనికి చెప్పు, నాన్నకి సంబంధించిన ఏ పని చెయ్యొద్దని. అరవింద్ సుమని పట్టించుకోకుండా వెళ్ళి కార్యక్రమానికి సంబంధించిన పనులు చేయబోతాడు. నీకెన్నిసార్లు చెప్పాలి నా తండ్రికి సంబంధించినవి చెయ్యొద్దని, అయినా నీకేం హక్కుంది మా నాన్నకి సంబంధించిన పనులు చేస్తున్నావు? అరవింద్కి సహనం దెబ్బతింటుంది. సుమా భుజాల్ని గట్టిగా పట్టుకుని, నాకే హక్కుంది, ఎందుకంటే నేను ఇంటికి అల్లుణ్ణి, నీ మొగుణ్ణి అని ఒక్క రైట్ చాలు ఇవన్నీ చేయడానికి. సుమ ఆవేశంగా, నువ్వు ఎప్పుడైతే నన్ను అనుమానించావో అప్పుడే మన మధ్య ఆ బంధం తెగిపోయింది. ఆ బంధానికి ఇప్పుడు నీళ్లు వదిలేస్తున్నాను. నువ్వు కట్టిన తాళి నాకు ఇప్పుడే తాడుతో సమానం అంటూ ఆవేశంలో తాళిని తీసి అరవింద్ మీదకి విసురుతుంది. ఇప్పుడు నీకు మాకు ఎటువంటి రిలేషన్ లేదు. అక్కడున్న వాళ్ళు మొత్తం షాక్ అవుతారు. సుమా చేసిన పనికి నోటి వెంట మాట రాదు ఎవ్వరికి. అరవింద్ సుమని కొట్టడానికి చెయ్యి ఎత్తుతాడు. సంగీత అడ్డు రావడంతో ఆ దెబ్బ సంగీతకి తగిలి కింద పడిపోతుంది. కింద పడిన సంగీత స్పృహ తప్పుతుంది. అక్కడి కార్యక్రమాన్ని కిరణ్కి చూసుకోమని చెప్పి సంగీతాన్ని హాస్పిటల్కి తీసుకెళ్తారు. కొంచెం సమయం తర్వాత సంగీతకు స్పృహ వస్తుంది. కార్యక్రమం పూర్తి చేసుకుని అప్పుడే అక్కడికి వస్తారు అరవింద్, కిరణ్. సంగీతకి స్పృహ వచ్చింది అనగానే తన దగ్గరికి వెళ్తాడు కిరణ్. Thanks God, నీకేమన్నా అయ్యిందేమో అని చాలా భయపడ్డాను తెలుసా అంటూ సంగీతాన్ని హగ్ చేసుకుంటాడు కిరణ్. సంగీత కిరణ్ని దూరంగా నెడుతుంది. ఎవరు నువ్వు, నన్ను హగ్ చేసుకోవడానికి నీకెంత ధైర్యం అంటూ కిరణ్పై కోపడుతుంది సంగీత. సంగీత ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు? నేను కిరణ్ని. నువ్వు కిరణ్ అయితే ఏంటి, అరుణ్ అయితే ఏంటి, వెళ్ళిక్కడి నుంచి, నా కళ్ళ ముందు ఇంకొక క్షణం ఉన్నావో ఏం చేస్తానో నాకే తెలియదు. సంగీత అరుపులు విని లోపలికి వస్తారు అందరూ. సుమని చూసి సంగీత తన దగ్గరికి వెళ్తుంది. చూడు వీడెవడో నన్ను హరాస్ చేస్తున్నాడు. సంగీత మాటలకి అందరూ అయోమయంగా సంగీతాన్ని చూస్తూ ఉంటారు. సంగీత అందరిని చూసి, ఎవరు మీరంతా ఇక్కడున్నారేంటి? అక్క వీళ్ళెవరో నీకు తెలీదా?
అని తెలియదన్నట్టు తలూపుతుంది సంగీత. అయ్యో ఏమైంది ఈ పిల్లకి అనుకుంటారు అందరూ. డాక్టర్ వచ్చి తనని చెక్ చేస్తాడు. డాక్టర్ సంగీత రూమ్లో నుంచి బయటికి రాగానే ఏమైంది అంటూ అందరూ ప్రశ్నల వర్షం కురిపిస్తారు. ప్రెజెంట్ తలకి దెబ్బ తగలడం వల్ల తన గతాన్ని మర్చిపోయింది. అంటే తను ఇప్పుడు పిచ్చిదా? నోనో, అలా ఏం కాదు, షార్ట్ టైం మెమరీ లాస్ అంతే. అంటే అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే తన జీవితంలో కొంత భాగాన్ని మర్చిపోతుంది. కొన్నాళ్ళకి ఏదో ఒకటి టైంలో గుర్తుకొస్తుంది. కొన్నాళ్ళు అంటే మేబీ వారం పట్టొచ్చు, నెల, సంవత్సరం కూడా పట్టొచ్చు, చెప్పలేం. దీనికి ఏం ట్రీట్మెంట్ లేదా? ఉంది, షాక్ ట్రీట్మెంట్. కానీ దానికి ఇప్పుడు తను మెంటల్గా ప్రిపేర్ అయ్యలేదు. తను చాలా వీక్గా కూడా ఉంది. సో ప్రస్తుతానికైతే కుదరదు. సంగీతకి వాడమని కొన్ని మెడిసిన్స్ రాయించి పంపి పంపిస్తాడు. ఇంటికి తీసుకుని వస్తారు. తన తండ్రి చనిపోయాడని తెలిసి బాధపడుతుంది. ఇంట్లో అందరూ కొత్త ముఖాలను చూసి ఎవరని అనసూయని అడుగుతుంది. అనసూయకేం చెప్పాలో అర్థం కాక సుమ అత్త మామ అని వాళ్ళకి చెప్తుంది. ఏంటి సుమకి పెళ్ళయిందా అని ఆశ్చర్యపోతుంది. సుమని తీక్షణంగా చూసి తన మెడలో తాళిబొట్టు లేకపోవడం గుర్తొస్తుంది. సుమ, నీ మెడలో తాలేది? సుమ కంగారు పడుతుంది. ఇప్పుడు తనకి వీళ్ళ గొడవ చెప్పి తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని. అక్క, స్నానం చేస్తూ అక్కడే మర్చిపోయాను. చూడు సుమ, తాళి చాలా పవిత్రమైనది. ఒక్కసారి అది మెడలో పడినాక తీయకూడదు. అది తీస్తే భర్త చనిపోయినట్లు అర్థం. స్నానానికి వెళ్తున్నానో కోపంలో తాళి తీశాడు, తీయకూడదు, ఇంకెప్పుడు తాళి తీయొద్దు అని చెప్పి ఇందాక తను విసిరేసిన తాళిని అరవింద్ చేత సుమ మెడలో వేపిస్తుంది. సుమ, మీ ఇంట్లో వాళ్ళు నాకు తెలియదు కదా, నాకు పరిచయం చేయవా అని అడుగుతుంది. సుమ అందరినీ పరిచయం చేస్తూ చివరికి కిరణ్ దగ్గరికి వస్తుంది. మా బావగారు కిరణ్, ఆయన కొడుకు. సంగీత బాబును చూసి చాలా ముద్దుగా ఉన్నాడు బాబు. అవును, తిన మదర్ ఏదని అడుగుతుంది. తను ప్రస్తుతానికి లేదు అంటుంది. అయ్యో పాపం, చనిపోయిందా? స్టాప్ it, ఇల్లు దత్తరిల్లేలా అరుస్తాడు కిరణ్. ఇంకొకసారి అలా అన్నావో ఛ అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్తాడు. ఇప్పుడు నేనేమన్నానని అతను ఎందుకు అంత కోపం అంటూ సంగీత ఏడుపు మొహం పెడుతుంది. కిరణ్ దగ్గరికి సీత వెళ్తుంది. కిరణ్, ఏంటిది, తన మీద ఎందుకు కోప్పడ్డావు? తను ముందే బాధపడుతుంది, నువ్వు కోప్పడి తనని ఇంకా బాధ పెట్టావు, ఏడుస్తుందిరా తను. దానిని అదే చనిపోయాను అనుకుంటుంటే నాకెంత బాధగా ఉండాలమ్మా. తనకేమన్నా అయితే తట్టుకోలేనమ్మా నేను. అది నన్ను గుర్తుపట్టకుండా నేనెవరో తెలియనట్లుంటే ప్రాణం పోతుందమ్మా ఇక్కడ. నీ బాధ నాకు అర్థమైంది కిరణ్, కానీ తనకు ఇవేం తెలియదు కదా. కొన్ని రోజులు ఓపిక పట్టు, అన్నీ గుర్తుకుంటాయి. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అరవింద్ వస్తాడు అక్కడికి. I'm sorry అన్నయ్య, ఇదంతా నా వల్లే. అదేం లేదులే అరవింద్ అంటాడు కిరణ్. లేదన్నయ్య, నేను కొంచెం ఆవేశం తగ్గించుకుని ఉంటే బాగుండును. వదినికి ఇలా కావడానికి కారణం నేనే, నా వల్లే ఇదంతా జరిగింది అని బాధపడతాడు. రేయ్, ఇలా జరగాలని రాసిపెట్టుంది కనుకనే ఇలా జరిగింది, దీనిలో నీ తప్పేం లేదు, నువ్వు బాధపడద్దు అని అరవింద్ని ఓదార్చుతాడు.
అనసూయ ఎంత బ్రతిమిలాడినా సంగీత భోజనం చేయదు. నాకు వద్దు అని రాజారావు ఫోటో ముందు కూర్చుని ఆయన ఏడు చూస్తూ ఉంటుంది. అరవింద్ ఒక బీరు బాటిల్ తాగుతూ సుమా గురించి ఆలోచిస్తూ కూర్చుంటాడు. సుమా తాళిని విసిరి కొట్టిందే పదే పదే గుర్తుకొస్తూ ఉంటుంది. నేను అంత పెద్ద తప్పు ఏం చేశాను సుమా? ఎందుకు నా జీవితంలో నుంచి వెళ్ళిపోవాలనుకున్నావు? నేను నా సొంతం అనుకోవడమా నేను చేసిన తప్పు? నువ్వే నా ప్రపంచం అనుకున్నానే, అదేనా నేను చేసిన తప్పు? నువ్వే ప్రాణం అనుకున్నాను. అటువంటి నువ్వు వేరే వాళ్ళతో, నువ్వు నాకు ఎక్కడ దూరం అవుతావని బాధతో అడిగానే తప్ప నువ్వంటే నాకు ప్రాణమే. నిన్ను చూడకుండా నేను ఉండలేను, నువ్వు లేనిది నేను బ్రతకలేను సుమా అనుకుంటూ ఏదో గుర్తొచ్చిన వాడిలా తన ఫోన్ ఆన్ చేస్తాడు. గ్యాలరీలో సుమా ఫొటోస్ ఉన్నాయేమోనని చెక్ చేస్తాడు. కానీ ఒక్క ఫోటో కూడా ఉండదు. నువ్వే నా జీవితంలో లేవు, ఇంకా ఈ ఫోన్లో ఏముంటాయి అనుకుంటూ ఫోన్ పక్కన పెట్టేస్తాడు. సంగీతకి చెప్పిన అన్నం తినదు, ఎవరితోనూ అంతగా మాట్లాడదు. ఎప్పుడు వాళ్ళ నాన్న ఫోటో చూస్తూ ఈ లోకంలో తనకు పని లేదన్నట్టు డల్లుగా ఉంటుంది. సంగీత అలా చూడలేకపోతాడు కిరణ్. నువ్వేం బాధపడద్దు, నీకు నేనున్నానని ధైర్యం చెప్పాలనుంది, కానీ ఆ పని చేయలేకపోతున్నందుకు బాధగా ఉంది. కిరణ్కి శరత్ కాల్ చేస్తాడు. హలో కిరణ్ సార్, నేను శరత్ని. చెప్పు, ఎలా జరుగుతుంది వర్క్ అన్నాడు కిరణ్. బాగా జరుగుతుంది సార్, మీతో అర్జెంటుగా మాట్లాడాలి. చెప్పు, ఏంటి విషయం? అది ఫోన్లో మాట్లాడే విషయం కాదు సార్, మీరు ఒక్కసారి ఆఫీస్కి వస్తే. ఏంటి, ఆఫీస్లో ఏమైనా ప్రాబ్లమా? అదేం లేదు సార్. మరి అది ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. మీరు ఒక్కసారి వస్తే బాగుంటుంది, ఇక్కడంతా గందరగోళంగా ఉంది సార్. ఏమైంది? మీరు అర్జెంటుగా ఇక్కడికి రండి. నేను రాలేను శరత్, ఏదైనా సమస్య అయితే నువ్వే చూసుకో అని ఫోన్ పెట్టేయబోతాడు. అరవింద్ ఫోన్ తీసుకుని అన్నయ్య వస్తున్నారు, తన క్యాబిన్ సిద్ధం చేయమని చెప్తాడు. ఏంట్రా అలా చెప్పావు? ఇక్కడ పరిస్థితి చూస్తున్నావుగా, సంగీతాన్ని ఇలా వదిలి నేను ఎలా వెళ్తాను? అన్నయ్య, వదిన్ని బాబుని అందరినీ నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు. ఇప్పటికే నువ్వు చాలా రోజుల నుంచి ఆఫీస్కి వెళ్ళడం లేదు. మా ఆఫీస్ డాడీ చూసుకుంటున్నారు, అంకుల్ ఆఫీస్ ఎవరు చూసుకుంటారు? శరత్ ఇంపార్టెంట్ అని చెప్తున్నాడంటే అక్కడ పరిస్థితి సీరియస్గా ఉంటే గానీ నేను ఇంతగా ఫోర్స్ చేయడు. ప్లీజ్ నా మాట విని వెళ్ళు, ఇక్కడంతా నేను చూసుకుంటాను. సరే అంటాడు కిరణ్. పెరట్లో వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటా ఉంటే సుమ వింటుంది వీళ్ళ మాటలు. అరవింద్ రూమ్లోకి రాగానే, అరవింద్ నీతో కొంచెం మాట్లాడాలి. ఏంటో చెప్పు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు క నా కళ్ళ ముందు ఉంటే ఆ ఉంటే ప్లీజ్ వెళ్ళిపో. నేను నీ కోసం ఉండటం లేదు, మా వదిన కోసం ఉంటున్నాను. మా వదిన హెల్త్ బాగోలేదని. తను నీకు వదిన కన్నా ముందు మా అక్క. మా అక్కని ఎలా చూసుకోవాలో మాకు బాగా తెలుసు. ఏంటి నీకు తెలిసింది? తినడం పడుకోవడమా? అరవింద్ ఏంటి అంత గట్టిగా అరుస్తున్నావు? నేను కూడా అరవగలను. ఛీ, నీలాంటి వాడితో మాట్లాడుతున్నాను చూడు, నాకు అస్సలు బుర్రలేదు. తెలిసింది కదా, నోరు మూసుకోనుండు. మా అక్క ఉందని వదిలేస్తున్నాను, లేకపోతేనా? ఆ లేకపోతే ఏం చేస్తావు అని సుమా మీదకి వెళ్తాడు. కిరణ్ ఇంటికెళ్ళాలని తన బట్టలు అవి సర్దుకోవాలని ఇంట్లోకి వెళ్తాడు. ఫోన్ చూసుకుంటూ లోపలికి వెళ్తూ, సంగీతాన్ని చూసి, సంగీత నా బట్టలు ప్యాక్ చేయి, ఇంటికెళ్ళాలి, అలాగే స్ట్రాంగ్గా ఒక కాఫీ తీసుకొనిరా అంటూ అలవాటు ప్రకారం చెప్తాడు. హలో మిస్టర్, ఏమనుకుంటున్నావు నా గురించి? ఏమైంది? నేనేమైనా నీ పెళ్ళాన్నో లేక పని మనిషినో అనుకుంటున్నావా? ఆర్డర్ వేసి వెళ్తున్నావు? పెళ్ళానివేగా అని. ఓ దీనికి ఇప్పుడు గుర్తులేదు కదా అనుకుంటాడు. ఏంటి ఏం మాట్లాడావు? నేను ఇక్కడ గొంతు చించుకొని అరుస్తూ ఉంటే అని సంగీత తిడుతూ ఉంటే తను అలాగే ప్రేమగా చూస్తూ ఉంటాడు. చాలా రోజుల తర్వాత తనతో మాట్లాడుతుందని తన తిట్లు కూడా తనకి సుప్రభాతంలా తన చెవులకి వినసొంపుగా ఉంటుంది. తనను అలాగే చూస్తున్న కిరణ్ని చూసి తన ముఖం మీద చేతులు ఊపుతుంది. హలో మిస్టర్ అని సంగీత కదపగానే తేరుకుంటాడు. ఏంటి కొంచెం తడబడుతూ అడుగుతాడు. ఏంటేంటి ఇంతవరకు నేను చెప్పేది ఏది వినలేదా నువ్వు? వినలేదు అని తలూపుతాడు కిరణ్. ఏంటి వినలేదా? ఇంతసేపు గొంతు పోయేలా అరుస్తుంటే వినలేదా? నీకేమైనా చౌడా? సారీ సారీ చెప్తే సరిపోతుందా? మరి ఇంకేం చేయాలి? గుంజిలితి. వాట్, నేనా? ఆ నువ్వే. ఏం తీయవా? ఇది గతం మర్చిపోయినా దీని టీచర్ బుద్ధి మాత్రం పోగొట్టుకోలేదు అని మనసులో అనుకుని, ఏంటేం మాట్లాడావు? నేను తీయ, నువ్వు తీసేదాకా నేను నిన్ను వదలను. అప్పుడే అక్కడికి రాహుల్ వస్తాడు. ఏంటి బాస్, మొగుడు పెళ్ళాం ఇద్దరు సీరియస్ డిస్కషన్లో ఉన్నారు అని కిరణ్కి వినిపించేలా చిన్నగా అంటాడు. కిరణ్ జరిగింది చెప్తాడు. అవునా, అలా అయితే తీసేయండి. ఏంటి తీసేసేది? నేను తీయను. అనుభవంతో చెప్తున్నాను బాస్, నీకు దాని గురించి సరిగ్గా తెలియదు. తను ఒక్కసారి అనుకుందంటే చెప్పి చెప్పించి తీరుతుంది. ఎందుకు గొడవ చెప్పండి, ఆ పనేదో చేసేయండి, వదిలేస్తుంది. నా సంగీత గురించి నాకు తెలీదా? బాస్, నీకు తెలిసిన సంగీత వేరు, నాకు తెలిసిన సంగీత వేరు. చిన్నప్పటి నుంచి దాన్ని చూస్తున్నాను, దాని గురించి నాకు తెలీదా? ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఏంటి మీ గుసగుసలు? నువ్వు తీస్తావా తీయవా? తీయను. అయితే సరే అని ఏడుపు మొదలు పెడుతుంది. సడన్గా తన ఏడుపు మొదలు పెట్టేసరికి కిరణ్కి ఏమైందో అర్థం కాదు. సంగీత ఏడుపు విని అక్కడికి అందరూ వస్తారు. లోపల గొడవ పడుతున్న సుమ, అరవిందులు కూడా ఏం జరిగిందోనని కంగారుగా వస్తారు. ఏమైందక్క? సుమ, ఇతను అని కిరణ్ వైపు చేయి చూపిస్తూ, ఆ బావగారు ఏమైందో చెప్పే అంది అనసూయ. అత్త, ఆ అబ్బాయి నన్ను, ఆ నిన్ను ఏడుస్తుంది తప్ప ఏమీ చెప్పదు. ఏమన్నావు బాబు, అమ్మ ఏడుస్తుంది అంది అనసూయ. అది కిరణ్ చెప్పేలోగా, అవును ఇందాక నేను కూడా విన్నాను నీ అరుపులు, ఎందుకు అరిచావు అంది సీత. అమ్మా అది బావగారు ఎందుకు ఏడిపించారు మా అక్కని? సుమా, నేనేం అనలేదు. మీరు ఏమనిందే ఇంతలా ఏడుస్తుందా? ఒక్కసారి చూడండి తను ఎంత బాధపడుతుందో. మీరేమనిందే ఇంతలా బాధపడుతుందా అని కిరణ్ చెప్పేది వినకుండా అందరూ కిరణ్కి నాలుగు చివాట్లు పెట్టి వెళ్తారు.
అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకోసారి నాకు ఏదైనా పని చెప్పావో నీకు నా చేతిలో ఉంటుంది అని వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది సంగీత. అంతవరకు ఏడ్చినా తను మామూలు అయిపోతుంది అందరూ వెళ్ళిపోయిన తర్వాత. ఏంటి బాస్, ఇప్పటికైనా అర్థమైందా సంగీత అంటే ఏంటో? అది చెప్పింది చేసింటే మీకు ఈ తిట్లు తప్పేవి కదా. ఇంతకు ముందు నేను బలయ్యేవాని కానీ ఇప్పుడు మీరు దానిలో చాలా కలలే ఉన్నాయి, దానితో కొంచెం జాగ్రత్త బాస్ అని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్తాడు. అమ్మో, ఈ సంగీత ట్రెజర్ బాక్స్ ఇంతకు ముందు కోపంతో చంపింది, తర్వాత ప్రేమతో, మరి ఇప్పుడు ఎలాగో అర్థం కావడం లేదు. నాకు చుక్కలు చూపిస్తుంది దీని ప్రవర్తనతో, ముందు ముందు ఇంకెన్ని చూడాలో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్తాడు కిరణ్. అక్కడ శరత్ చెప్పింది విని షాక్ అవుతాడు. నువ్వేం చెప్తున్నావు అర్థమవుతుందా? నేను చెప్పేది నిజం సార్. అయినా సంగీతకి అంత డబ్బుతో ఏం పని? పదో పాతికో అయితే ఓకే, కానీ ఏకంగా యాభై లక్షలు కూ కూర్చేసింది అంటే నమ్మబుద్ధి కావడం లేదు. అయినా అంత డబ్బుతో తనకేం అవసరం? తను ఎప్పుడు అంత ఖర్చు చేయడం నేను చూడలేదే. అదే కాదు సార్, ఇంకొక సమస్య కూడా ఉంది. ఏంటి? శరత్ చెప్పింది విని షాక్ అవుతాడు. అసలు ఏం జరుగుతుంది? అర్జెంటుగా సంగీతతో మాట్లాడాలి. ఛా, అయినా సంగీతకి ఇప్పుడు ఏం గుర్తులేదే, ఏమని మాట్లాడాలి తనతో? తను ఎందుకు ఇలా చేసింది? తను ఇలా చేసిందంటే నమ్మబుద్ధి కావడం లేదు. సంథింగ్ is wrong, ఏదో జరుగుతుంది, అదేంటో కనిపెట్టాలి. వెంటనే అరవింద్కి కాల్ చేసి అందరినీ ఇంటికి తీసుకుని రమ్మని చెప్తాడు. సంగీత ఎంత రానని చెప్పినా వినకుండా తను తీసుకుని వస్తారు సీత. ఒకరోజు నైట్ అందరూ నిద్రపోయిన తర్వాత సంగీత బయటికి వెళ్ళడం చూస్తాడు అరవింద్. వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తుంది వదిన అనుకుంటూ తనని ఫాలో అవుతాడు. సంగీత రోడ్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు టైం పన్నెండు అవుతూ ఉంటుంది. ఈ వేళప్పుడు తిను వాకింగ్ చేస్తుందా? ఆ దెబ్బ తగలడం వల్ల గతమే కాదు పిచ్చి కూడా ఎక్కిన ఎక్కినట్లుందే తనకి అనుకుంటూ తన్ని ఫాలో అవుతాడు. కొంచెం దూరం వెళ్ళి నా తర్వాత ఒక కారు రావడం, అందులో తను ఎక్కి వెళ్ళడం చూస్తాడు. ఎవరిదా కారు, అందులో తను ఎందుకు వెళ్ళింది అని ఆలోచిస్తూ వెను తిరుగుతాడు అరవింద్. పొద్దున్నే ఇదే విషయం సంగీతాన్ని అడుగుతాడు. నిన్న రాత్రి మీరు ఎక్కడికి వెళ్ళారని. నేనా? నేనెక్కడికి వెళ్ళాను? అదే నేను అడుగుతున్నాను, ఎక్కడికి వెళ్ళారు అని. చూడు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, తలనొప్పిగా ఉంటే టాబ్లెట్ వేసుకొని పడుకున్నాను, ఇదిగో ఇప్పుడే నిద్రలేచాను. కావాలంటే నిషాని అడుగు, తనే నాకు టాబ్లెట్ ఇచ్చింది. రాత్రి తను నా రూమ్లో నిద్రపోయింది. రాత్రి తిను బయటికి వెళ్ళడం నేను చూశాను, కానీ వెళ్ళలేదని అబద్ధం చెప్తుంది. ఎందుకు ఇలా చెప్తుంది? ఉదయాన్నే వాకింగ్కి వెళ్ళి వచ్చిన ప్రతాప్ పోస్ట్ బాక్స్లో ఉన్న లెటర్స్ తీసుకుని వచ్చి టేబుల్ మీద పెడతాడు. అవి ఏం లెటర్స్తో చూడాలని దానిపైన ఎవరికి సంబంధించిన వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. సంగీత చేతికి ఒక లెటర్ ఇస్తాడు. నాకు లెటర్ ఏంటి, అది మీ ఇంటికి అంటూ లెటర్ తీసుకుని ఓపెన్ చేస్తుంది. అందులో ఉన్నది చూసి ఆశ్చర్యపోతుంది. Uncle thank you so much అంటూ ప్రతాప్ని గిరిగిరా తిప్పేస్తుంది. ఆయన ఆయాసపడుతూ, ఏముంది అందులో నువ్వు అంత సంతోషపడే విషయం? అంకుల్, నేను ఫ్యాషన్ షో కాంపిటీషన్లో సెలెక్ట్ అయ్యాను. అందరూ షాక్ అవుతారు. సీత కిరణ్ని రూమ్లోకి తీసుకుని వెళ్ళి, ఏంట్రా ఇది, తనేంటి ఫ్యాషన్ షోలో పాల్గొనడం ఏంటి, ఇందులో తప్పే ఉంది. తప్పే ఉందా? తను మన కోడలు, ఒక బిడ్డకి తల్లి. ఇప్పుడు ఫ్యాషన్ షో అని చిరిగిపోయిన బట్టలు వేసుకుని నలుగురిలో తను తిరుగుతుంటే మన పరువు ఏం కావాలి? ఇందులో పరువు పోయే అంత విషయం ఏముందమ్మా?
ఒక్కసారి సంగీతాన్ని చూడు, ఎంత సంతోషంగా ఉందో. ఇది తన డ్రీమ్ అమ్మా. నా వల్ల తన కల చెదిరిపోయింది. అందుకే నేను తన కలను నిజం చేపించాలనుకుంటున్నాను. నాకు ఇదేం నచ్చలేదు కిరణ్. అమ్మా, నువ్వెప్పుడు ఒక విషయం చెప్తావు, నీకు జాబ్ చేయాలి చాలా ఇష్టమని, కానీ అప్పట్లో నాన్నగారు ఒప్పుకోకపోవడంతో మానేశావని ఎప్పుడు బాధపడేదానివి. అయితే ఇప్పుడేంట్రా? ఇప్పుడు నేను నాన్న ఒప్పిస్తాను, నువ్వు జాబ్ చేయడానికి చేస్తావా? ఈ వయసులో నేను జాబ్ చేయడం ఏంటి? నేను గంటలు గంటలు ఆ డబ్బా పెట్టుకొని పెట్టే ముందు కూర్చొని లేనురా. నా కాలు నొప్పులు నీకు తెలుసు కదా. నేను అదేనమ్మా చెప్పేది, ఏదైనా వయసులో ఉన్నప్పుడే చెయ్యాలి, తర్వాత చెయ్యాలనుకున్నా చేయలేం. నీలాగా సంగీత తన డ్రీమ్ నెరవేర్చుకోలేదని బాధపడడం నాకు ఇష్టం లేదమ్మా. ఒక్కసారి సంగీతాన్ని చూడమ్మా, ఎంత సంతోషంగా ఉందో. ఈ సంతోషం తనకి లైఫ్ లాంగ్ ఇవ్వాలి అనుకుంటున్నాను. తను ఏ విషయంలోనూ నేను చేయలేకపోయానని బాధపడకూడదు. ప్లీజ్ మీరందరూ ఒప్పుకొని తనకి సపోర్ట్ చేయండి అమ్మా అని సీతని కన్విన్స్ చేస్తాడు. సీత ఆలోచనలో పడుతుంది. ఆఫ్టర్నూన్ లంచ్కి కిరణ్ ఇంటికొస్తాడు. సంగీత డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం తింటూ ఉంటుంది. తన తిండిని చూసి ఆశ్చర్యపోతాడు కిరణ్. తనను అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటిది, ఏదో కరువు ప్రాంతం నుంచి వచ్చినట్లు కుంభకర్ణుడు కజిన్ సిస్టర్లా తింటుంది. తనను ఎవరో చూస్తున్నట్లు అనిపించి తలెత్తి చూస్తుంది సంగీత. తనని చూస్తున్న కిరణ్ని చూసి ఏంటి అని కళ్ళెర్ర చేస్తుంది. ఏం లేదు అని కిరణ్ కూడా భోజనానికి కూర్చుంటాడు. డైనింగ్ టేబుల్ పైన ఉన్న వంటలన్నీ చూసి అమ్మా అమ్మా అని పిలుస్తాడు సీతని. ఏంటి కిరణ్ అంటూ కిచెన్లో నుండి వస్తుంది. ఈరోజు మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారా? లేదే. ఏ ఎందుకు? ఇన్ని వెరైటీ వంటకాలు చేసి ఉంటే. ఓ ఇవా సంగీత కోసం. ఏంటి తన కోసమా అని షాక్ అవుతాడు. అవును నా కోసమే. రేపటి నుంచి డైటింగ్ అంటూ అదని ఇదని కడుపు మార్చుకోవాలి ఉండాలి కదా, అందుకే ఈరోజు నాకు ఇష్టమైనవన్నీ చేయించుకొని తింటున్నాను. మరి ఇంత ఏంట్రా అలా అంటావు, పిల్లకి దిష్టి తగులుతుంది. నువ్వు వీడి ముందు తినకద్దాం తినద్దమ్మా, నేను ఇవన్నీ రూమ్లోకి పంపిస్తాను, అక్కడ తిందులే గాని. అసలే వీడి కళ్ళు మంచివి కావు. ఏంటి నావే? అవును నీవే అంటూ సంగీతాన్ని తన రూమ్కి తీ వెళ్ళమని తన కోసం చేసినవి అన్నీ రూమ్కి తీసుకుని వెళ్తుంది. నువ్వు కూడా తిను అని కిరణ్కి అన్నం వడ్డించాలని చూస్తుంది. అక్కడ ఏమీ ఉంచకుండా సంగీత రూమ్కి పంపించడం గుర్తుకొచ్చి ఒక పది నిమిషాలు ఉండరా, నీకోసం వంట చేస్తాను. ఏం వద్దులే అమ్మా, మీ అత్త కోడలు భోజనపు ప్రేమలను చూసి నా కడుపు నిండిపోయిందిలే అని వెళ్ళిపోతాడు కిరణ్. సాయంత్రం అందరూ హాల్లో కూర్చొని ఉంటారు. కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి తలుపు తీస్తుంది సంగీత. సంగీత అతని లోపలికి తీసుకుని వచ్చి అందరికీ పరిచయం చేస్తుంది. అతని చూసిన అరవింద్కి కోపంతో ముఖం ఎర్రబడిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.